అండి నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel Rajeswari Subbarao. మీకు ఈరోజు ఆవకాయ పచ్చడి, అంటే తరుగు ఆవకాయ అండి, ఇది కొత్త రకంగా పెడతానికి ట్రై చేశాను. బాగుంది, చాలా బాగుంది పచ్చడి. ఒకసారి మీరు కూడా చూడండి. దానికి కావాల్సిన పదార్థాలండి, మామిడికాయలు తరిగేసానండి. పెద్ద సైజు కాయలు రెండు తీసుకున్నానండి. ఈ చిన్న చిన్న పీసుల కింద లాగా కట్ చేసుకోవాలండి ఇవి. ఇదిగోండి మామిడికాయ టెంక సైజు చూసి మీకు అర్థమవుతుందండి. పెద్ద కాయలేనండి రెండు కూడాను. ఈ చిన్నగా తరిగేసుకుని పెట్టుకున్నానండి. ఈ మిక్సీ పడతాను ఇప్పుడు. దానికి కావాల్సిన పదార్థాలండి, కారం, ఉప్పు, ఓ స్పూను ఆవాలు, ఓ స్పూను మెంతులండి, వెల్లుల్లిపాయ ఒక పెద్ద పాయ అండి ఒకటి. ఇవి కావాల్సినండి. తాలింపు ఆయిల్ అన్నీ నేను తర్వాత చూపిస్తానండి. ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను పచ్చడి ఎలాగా. ఇవన్నీ మిక్సీ పట్టాలండి, చెక్క ముక్క కింద మిక్సీ కొట్టుకోవాలండి ముక్కలన్నీ కూడాను. మీకు చూపిస్తాను. చూసారా, ఇదిగోండి ఇలా పెడితే మిక్సీ పట్టేనండి, ఇంక ఇలా వస్తుందండి చెక్క ముక్క కింద మనకి. ఇలా పట్టుకోవాలండి మిక్సీ. ఇంకొంచెం బరగ్గా పట్టుకున్నా పర్వాలేదండి, మన ఇష్టం అది. అలా పట్టేసుకోండి ముక్కలన్నీ. ఫ్రెండ్స్ ఇదిగోనండి, ఇలాగా చెక్క ముక్క కింద మ్యాంగో పేస్ట్, మ్యాంగో అంతా ఇలా పట్టేసుకునండి. మామిడికాయ వెల్లుల్లిపాయలు చూపించాను కదండి, అలా ఇలా పేస్ట్ కింద ఇలా మెత్త కింద చెక్క ముక్క కింద, ఇది కూడా చెక్క ముక్క కింద కొట్టుకోవాలండి. ఇప్పుడు మెంతులును ఆవాలు వేపిస్తానండి. మెంతులు ఆవాలు కూడా కొంచెం ఫ్రై చేసండి, ఇవి కూడా పౌడర్ కింద చేసుకోవాలి. ఇవి కూడా వేపించేసుకునండి, కొంచెం ఫ్రై చేసుకోవాలండి. లైట్గా ఫ్రై చేసుకుని చల్లారిన తేడా పొడి చేసుకోవాలండి. ఇవి కూడా మెత్తగా పౌడర్ కింద చేసుకుంటే అందులో కలిపేయాలండి. నేనే చూపిస్తాను మళ్ళీ. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోనండి, ఇప్పుడు ఇలాగా మంతా ఇవన్నీ కలుపుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి ఆవు పిండి, మెంతు పిండి అండి కలిపేసి ఆడేసాను. ఈ పౌడర్ ఇలా వేసేసండి. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, సారీ అల్లం కాదు, వెల్లుల్లిపాయ పేస్టు. సాల్ట్ అండి, సరిపడా సాల్ట్, కారం కూడా వేసేస్తానండి. మన సరిపడగా ఎంత కాలితే అంత వేసుకోవచ్చండి, కారం మన ఇష్టం. తక్కువ కాలుతో తక్కువ వేసుకోవచ్చండి, ఎక్కువ కాలుతో ఎక్కువ వేసుకోవచ్చు. ఇదంతా మిక్స్ చేసేయాలండి ఇదంతా కూడాను. చాలా బాగుంటుందండి పచ్చడి, ఒకసారి ట్రై చేయండి. తొక్కు మ్యాంగో అండి, దీన్ని తొక్కు మ్యాంగో అంటారు. అంటే మరీ మెత్తగా కాకుండా తొక్క చెక్కక్కర లేకుండా పడుతున్నానండి. ఇదివరకైతే తొక్క చెక్కేసి పట్టేదాన్ని, దాని మీద కూడా ఇలా పడితే చాలా బాగుంటుందండి. ఒక్క రెండు కాయల వరకు అయితే చాలా బాగుంటుందండి. ఇది కొంచెం పడుతుందండి కారం, కొంచెం పడుతుంది వేస్తున్నాను.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. ఇది ఏం చేయాలంటే ఇప్పుడు తాలింపు పెట్టాలన్నమాట. తాలింపు అది చూపిస్తాను మీకు. ఇది ఆయిలు తాలింపు అన్నీ వేడి చేసేసండి, చల్లారిన తర్వాత తాలింపు కలపాలన్నమాట అండి. కారం కొంచెం పడుతుందండి, వేస్తున్నాను. ఎందుకంటే మీకు కెమెరాకి కొంచెం డార్క్గా వస్తుందండి, ఇది చూ బయట చూస్తే అంత కనపడతలేదని కారం వేస్తున్నాను. కొంచెం లాగుద్ది కదండి, కొంచెం పులు పట్టి కొలిది. నేను తాలింపు పెడతానండి ఇప్పుడు. దీన్ని అంతా రెడీ అయిపోయింది ఇది. ఇది తాలింపు ఏమి వేయాలో చూపిస్తాను మీకు. తాలింపు పెట్టేసి మీకు చూపిస్తాను మళ్ళీ.
తాలింపు అండి, పచ్చడి తాలింపు అండి. ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయ చితక కొట్టుకున్నట్టు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఒక పాయి కరివేపాకు, జీలకర్ర, ఆవాలునండి. ఆయిల్ ఇదిగోనండి, ఒక పావు కేజీ ఆయిల్ వేడి చేస్తున్నాను. ఇది వేగిన తర్వాత అంటే మనకి ఇంకా పచ్చడిలో ఎంత ఆయిల్ వేస్తామో అంత ఆయిల్ కూడా మనం మరిగించేసుకోవాలండి. తాలింపు అందులోనే వేపేసుకుని మనం చల్ల పూర్తిగా చల్లారిపోయినాక అందులో కలుపుకోవాలన్నమాట అండి పచ్చట్లోను. తాలింపు ఆయిల్ కాగుతుంది కదండి, వేపేస్తాను ఇప్పుడు. అన్నీ వేసి వేపేయచ్చండి. ఎర్రగా కొంచెం మనకు బాగానే వేగిపోవాలండి ఎక్కువ. ఈ వెల్లుల్లిపాయ ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి పచ్చడికి. బాగా వేపించుకోవాలన్నమాట. ఇవి అన్నీ వేపేసి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాత బాగా పూర్తిగా రూమ్ టెంపరేచర్కి వచ్చాకనే పచ్చడి ఇందులో కలపాలండి. లేకపోతే కొంచెం పచ్చడి చేదు వచ్చే అవకాశం ఉంది, అది మట్టుకు చూసుకోండి. కొంచెం చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి పచ్చడి. ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందండి. ఇదొక వెరైటీ అండి, చాలా బాగుంది. తాలింపు ఇదిగోండి వేగిపోయిందండి, ఆపేస్తున్నానండి. ఇది పూర్తిగా ఫ్యాన్ గాలికి చల్లారి పెట్టేసండి. అప్పుడు నేను కలుపుతాను పచ్చడి. బాగా పూర్తిగా చల్లారిపోవాలండి, రూమ్ టెంపరేచర్కి వచ్చేయాలన్నమాట. నూనె తాలింపులోనే కొంచెం ఇదిగోండి కొంచెం ఇంగువ కూడా వేస్తున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంగువ కూడా వేసుకోండి. తాలింపు ఆపేసిన తర్వాత అందులోనే వేసుకుని కదిపేసుకుంటే సరిపోద్దండి, చాలా బాగుంటుందండి ఇంగువ టేస్ట్. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తాలింపు చల్లారిపోయిందండి, ఇదిగోండి రూమ్ టెంపరేచర్కి వచ్చేసిందండి. ఈ పచ్చట్లో కలిపేస్తాను అనమాట అండి. ఇప్పుడు ఇది ఇలాగ కొంచెం గుంట కింద తీసుకుని మొత్తం ఈ తాలింపు అంతా ఇందులో వేసేయాలండి. వేసేసి మనం కలిపేసుకుంటే అదిగోండి మొత్తం అంతా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఆయిల్ సరిపోతే కొంచెం వేసుకోవచ్చండి, అంతే కొంచెం ఖర్చు అయిపోద్ది కదండి, త్వరగానే ఖర్చు అయిపోద్ది, రెండు కాయలే కదండి, అందుకే తక్కువే వేసాను ఆయిల్. నాకైతే సరిపోద్దండి ఇది. ఉప్పు కారం అన్నీ చూసానండి, సరిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చడి కొత్త రకం తొక్కు మావకాయ పచ్చడి అండి. ఇది రెడీ అయిపోయింది పచ్చడి. ఇదిగో చూసారా, బట్ టేస్ట్ అయితే చాలా స్మెల్ అదిరిపోతుందండి బాగాను. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ రక ఈ టైప్ కూడా ఒకసారి ట్రై చేయండి. జాడీలో పెట్టి చూపిస్తాను మీకు. ఇదిగోండి పచ్చడి అయితే జార్లోకి పెట్టేసానండి. ఇదిగోండి నాకు ఇంచుమించుగా ఒక కేజీ పచ్చడి అయ్యిందండి. ఇది చాలా బాగుంటుందండి. తొక్కు మ్యాంగో అండి, తొక్కతో పెట్టిన తొక్కు మ్యాంగో పచ్చడి అండి ఇది. చాలా చాలా బాగుంటుందండి, కొత్త రకంగా ఉంటుంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్. ఈ సమ్మర్ స్పెషల్ అండి, మీరు కూడా ట్రై చేసేయండి. ఓకే అండి, బాయ్.